దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు. పల్నాడు జిల్లా మాచర్ల మండలం విజయపురి సౌత్ లో దివంగత మాజీ ముఖ్యమంత్రి మహానేత నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలను టీడీపీ మండల అధ్యక్షుడు నేరేటి వీరస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
మన మాజీ ముఖ్యమంత్రులు, నట సౌరభావ్య నటుడు, సినీ నటుడు నందమూరి తారక రామారావు గారు నూట ఒకటవ జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఆయన మన ముందు లేనందుకు చాలా బాధగా ఉంది. అయినా కానీ ఆయన చేసిన సంస్కరణలు మటుకు చిరస్థాయిగా అలాగే నిలిచిపోయినాయి. ఆయన చేసిన కిలో రెండు రూపాయల బియ్యం కానీ, పట్వారు పరివ్యవస్థ కానీ, ఆయన దోబి ఆ కూడు గుడ్డ అనే పథకాలు విధంగా ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఈ రోజున ఎన్ని తరాలు మారినా కానీ, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా కానీ ఆ పథకాల మటుకు చిరస్థాయిగా ఉన్నాయి. అదేవిధంగా ఈ పథకాలు అనేది చాలా ముఖ్యమైనవి. ఈ రోజున ఒక తరము ఒక ఇంటి ఒక తరం చంద్ర ఎన్టీ రామారావు గారు తెలియదు కానీ వారు చేసిన సంస్కరణల మటుకు జనాలు అలాగే ఉన్నాయి. ఒక రాముడుగాను ఒక కృష్ణుడుగాను దేవుడిగా కొలుస్తున్నారు. ఇదే విధంగా ఎప్పుడు ఇలాగనే ఈ పథకాలు అనేది ఏ ముఖ్యమంత్రి వచ్చినా కానీ ఇలాగనే కొనసాగాలని కోరుకుంటూ రేపు నాలుగో తారీఖున ఓట్లు లెక్కింపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి విజయోత్సవ సభకి అందరూ జరుపుకోవాలని మళ్ళీ సాగర్లోని విజయోత్సవ సభ జరుపుకుంటాము. ఈ సందర్భంగా అందరూ కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండి రేపు వచ్చే నాలుగో తారీఖు ఎలక్షన్ రోజు జరుగుతుంటే విజయోత్సవ కౌంటింగ్, ఆ కౌంటింగ్నే విజయోత్సవంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. విజయోత్సవ సభ మళ్ళీ సాగర్లో జరుపుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.